ఆటోనగర్ కార్మికుల సంక్షేమం కోసం ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందని ఒంగోలు అసెంబ్లీ కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు అన్నారు. త్రోవకుంట సమీపంలోని ఆటోనగర్ వద్ద ఏర్పాటుచేసిన ఆటోనగర్ కార్మికుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు కార్మిక సోదరులు వారి సమస్యలను దామచర్ల జనార్దన్ రెడ్డికి తీసుకొచ్చారు. ఇక అనంతరం దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ ఆటోనగర్ నందు మౌలిక సదుపాయాలు కల్పన కోసం తమ ప్రభుత్వం వెంటనే వాటిని పూర్తి చేస్తామని అన్నారు. ఇక ఇక కార్మికుల సంక్షేమం కోసం తాను పూర్తిగా సహాయ సహకారాలు ఎలవెలలా అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు యోగయ్య యాదవ్, అదేవిధంగా జనసేన నాయకులు రజా రియాజ్, కార్పొరేటర్ చెన్నుపాటి వేణు గోపాల్, అదేవిధంగా మంత్రి శ్రీనివాసరావు, కోలా ప్రభాకర్తో పాటు ఆటోనగర్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
చేసి అందరూ కుర్చీలో కూర్చుంటే ఒంగోలు
చేస్తున్నాను. కోటా సూరిబాబు గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా మంది పార్టీలో చేరుతున్నారు. మంచి ఉద్దేశంతో మీరు అందరూ వచ్చిన వాళ్ళని చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తోట సూర్య మేస్త్రి మెకానిక్ ఎస్కే మస్తాన్ కట్ల మేస్త్రి గారు, అద్దాల హరిబాబు. టైం లేదు, మనం అర్థం చేసుకోవాలా. ఎస్కే బాజీ టింకరింగ్ lorry union office president గారు రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన ప్రసాద్ పెదబాబు, గోపాల్ ఎలక్ట్రీషియన్ గారు, అరుణ్ బాబు ఎలక్ట్రీషియన్, జాఫర్ గారు, జనార్దన్ రెడ్డి గారు, ఎస్కే కాళీషా, షేక్ మన్సూర్ అలీ బిర్యానీ పాయింట్. నవాబ్ మేస్త్రి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. నవాబ్ మేస్త్రి గారు
ఆయన స్వాగతం పలికేటట్టుగా మీరు అందరూ కూడా క్లాప్స్ కొట్టి ఆయన స్వాగతం పలకండి. తప్పకుండా కూడా ఎవరైతే పార్టీ నమ్ముకొని వచ్చారో వాళ్ళందరికీ ఖచ్చితంగా అండగా ఉంటాం.
ఇది కొద్దిగా సాల్వ్ చేసి ఇవ్వండి సార్. మా తరపున మేము దగ్గర దగ్గర మూడు వేల స్కిల్డ్ లేబర్స్ స్కిల్డ్ లేబర్స్ అంటే నైపుణ్యం ఉన్న కార్మికులు మేము ఇక్కడ పనిచేస్తున్నాం. రోజుకి మేము ఒక ఐదు వందలు ఆరు వందలు జేబులు వేసుకొని ఇంటికి పోయేవాళ్ళం.
వచ్చినటువంటి అన్న వదిలేసి అందరికీ అందరికీ అన్న వసతి ఉంది. ఇట్లు మన ఆటో నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తర్వాత మన ముఖ్య నాయకులు ప్రీతమ నాయకులు జనార్దన్ గారు.
మనకి మెయిన్ రోడ్స్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. పోయినసారి కూడా మన ప్రభుత్వం టైంలో అప్పుడు వద్దామని చెప్పేసి మేము అనుకున్నాం. కాకపోతే ఆ రోజు కొన్ని పరిస్థితుల వల్ల మీకు ఇక్కడ రోడ్లు కూడా వేయలేకపోయాం. ఈసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆటో నగర్లో సిమెంట్ రోడ్లు తప్పకుండా వేస్తాం, మీకు డ్రైన్లు కూడా కట్టిస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మంచినీళ్ళు మంచినీళ్ళ స్కీము మనం పంపిస్తా ఉన్నామో మంచినీళ్ళ స్కీమ్ కూడా దాన్ని కూడా మనకి ఆటో నగర్కి వాటర్ ప్రాబ్లం ఉంది. వాటర్ ప్రాబ్లం కూడా ఇక్కడ కూడా పైప్ లైన్ లాగి వాటర్ ప్రాబ్లం కూడా మేము చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మన వేణుగారు చెప్పినట్టు పాత సైట్ ఏదో ఆటో నగర్ది ఉంది, దాన్ని కొంచెం మనం రెగ్యులరైజ్ చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పారు. మనం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇట్లానే ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మన వాళ్ళకి ఏదైతే మీకు అవసరం ఉంటుందో దాన్ని ఖచ్చితంగా మేము తెలుగుదేశం ప్రభుత్వంలోనే, ఎందుకంటే ఏది చేసేయాలన్నా కూడా తెలుగుదేశం ప్రభుత్వమే అభివృద్ధి అనేది, అభివృద్ధి అనేది తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి. ఎందుకంటే మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ఉండేటప్పుడే ఇక్కడంతా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఎప్పుడు కూడా వైఎస్ కాంగ్రెస్లో కానీ లేకపోతే వైఎస్ఆర్లో కానీ ఎక్కడ కూడా పట్టించుకోలే, ప్రజలను పట్టించుకోలే, ఎక్కడ డెవలప్మెంట్ లేదు, అన్నీ కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు మనం చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు కూడా గమనించుకోండి, మీరు కూడా సహకరించండి. ఇప్పుడు ఉండే వాతావరణం కూడా మీరు అర్థం చేసుకోండి. పరిస్థితులు బాగలేవు, అందరినీ బెదిరింపు రాజకీయాలు చేస్తున్నారు, కక్ష సాధింపులు చేస్తున్నారు. అదేవిధంగా కేసులు పెట్టి బెదిరించే పరిస్థితుల్లో పార్టీలోకి రమ్మని కూడా బెదిరించే పరిస్థితుల్లో రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. నిరంతరం కష్టపడే వ్యక్తులు మీరు. ఏదో విధంగా ఇక్కడ ఎండలో ఇబ్బందులు పడతా మీరు కష్టపడేవాళ్ళు. అలాంటిది రేపనేది మంచి ప్రభుత్వం, మంచి వాతావరణం వస్తేనే మీకు కూడా అన్ని ఉపయోగాలు ఉంటాయి.